నమస్తే, నేను మీ సతీష్. పర్యాటక రంగంపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి సారించారు. మేము పర్యాటక శాఖ అభివృద్ధికి ఎంతో చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాము. అందులో భాగంగానే ఈ రోజున రాష్ట్రంలో ఈ స్థాయిలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తున్నామంటూ నిన్న రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలు చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఏదైతే నిన్న వైవి సుబ్బారెడ్డి ప్రారంభించినటువంటి ఆర్కే బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది తెగిపోయినటువంటి పరిస్థితి. అదృష్టవశాత్తు ఈరోజు అక్కడ పర్యాటకులు ఎవరు లేకపోవడంతో అది పెను ప్రమాదమే తప్పింది. కానీ మరి ఇంత చిత్తశుద్ధిగా పనిచేస్తే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఎలా కొట్టుకుపోయింది? ఇదే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతున్నటువంటి ఒక చర్చ. మరి ఏదైతే పర్యాటక శాఖ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం అంటూ చేస్తున్నటువంటి వ్యాఖ్యల్లో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్న రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి గారు, మంత్రి గుడివాడ అమర్నాథ్ వీళ్ళిద్దరూ కలిపి ఆర్కే బీచ్లో ఏదైతే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని ప్రారంభించారు. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయి సముద్రంలో వంద మీటర్ల లోపలికి కొట్టుకుపోయింది. మరి అభివృద్ధి అంటే పర్యాటక రంగం పైన మేము ఎంతో చిత్తశుద్ధితో ఉన్నాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి వ్యాఖ్యలకి ఇలాంటి పరిణామాలకి ఎలా అర్థం చేసుకోవచ్చు?
అంటే లెగ్ మహిమ అంటావా, చేతి చలవ అంటారా? సుబ్బారెడ్డి గారు అసలు ఏ హోదాలో అది ప్రారంభించారు? ఆయనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏంటి సంబంధం? ఆయన ఒక పార్టీ నాయకుడు, ఒక పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుడు. ఇప్పుడు ఫ్లోటింగ్ బ్రిడ్జి ముఖ్యమంత్రి ప్రారంభించాలా లేకపోతే టూరిజం మంత్రి ఏమైపోయారు అసలు? ఆమెకు అసలు సంబంధమే లేదా? ఈ శాఖకి ఆమెకి సంబంధమే లేదా? ఆమెకి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని తిట్టే శాఖే తప్ప టూరిజం శాఖ మంత్రి కాదనుకుంటున్నారా? ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జి కొట్టుకుపోయింది ఒక రోజులో అంటే అసలు అది చేసింది ఎవరు, ఆ కంపెనీ ఎవరు, వాళ్ళపైన చర్యలు చేపట్టాలి. దానికి బాధ్యత వహించాల్సింది ఆ శాఖ మంత్రి. వాళ్ళ ఫెయిల్యూర్స్ అన్నమాట. ఇప్పుడు అదేంటి, అది వంద మీటర్లు ఏమో ఉంటుంది, పదిహేను మీటర్లు బీచ్లో, ఎనభై ఐదు మీటర్లు సీ వాటర్లో. దాని మీద మీరు నడుచుకుంటూ వన్ బై వన్ వెళ్ళి చూసి రావచ్చు. ఒక టికెట్ కూడా పెట్టారు, వంద రూపాయలు నూట యాభై రూపాయల టికెట్ ప్రయాణం ఏదో పదిహేను లక్షలు ఎంతో వచ్చుద్దన్నారు. పర్యాటక శాఖ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ దేశంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఉంది. మొదటి మూడు స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ చంద్రబాబు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే ఇప్పుడు ఏ స్థానంలో ఉంది? ఎవరన్నా టూరిస్టులు ఆంధ్రప్రదేశ్కి వచ్చే పరిస్థితి ఉందా? ఎప్పుడు టూరిస్టులు వస్తారంటే ఇక్కడ శాంతి భద్రతలు ఉంటే. పర్యాటక క్షేత్రంగా, పర్యాటక ప్రాంతంగా ఒక ప్రాంతము, ఒక రాష్ట్రము ఎప్పుడు డెవలప్ అవుతుందంటే అక్కడ శాంతి భద్రత ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో అశాంతి, అభద్రత.
రౌడీలు, గుండాలు, land mafia, sand mafia, wine mine mafia కొట్టుకు చేస్తున్న పరిస్థితుల్లో భద్రత లేనప్పుడు మీకు తెలుసు రాజశేఖర రెడ్డి టైంలో ఏం జరిగింది? అమెరికన్ ప్రభుత్వం వార్నింగ్ ఇచ్చింది వాళ్ళ సిటిజన్స్కి, ఎవ్వరూ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళొద్దు అని చెప్పి నోటీస్ ఇచ్చింది. అంటే వెళ్తే మాది బాధ్యత కాదు ఆ పౌరులకు అన్నట్టుగా. ఇక్కడ ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఇంకా పర్యాటకం ఎక్కడా, పర్యాటక అభివృద్ధి ఎక్కడా? సుబ్బారెడ్డి గారు చెప్పినా ఇప్పుడు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటే అది తీసేయి, మైనరు ఏదో మామూలుగా కొంత బడ్జెట్ తక్కువే, ఏది సరిగ్గా చచ్చింది కనుక ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిర్వహణ లోపాలు, ఫెయిల్యూర్స్, వైఫల్యాలు అన్నమాట. అన్నమయ్య గేట్లు ఏమయ్యాయి? కచ్చులూరు బోటు ఎంతమంది చనిపోయారు? ఇప్పటికేమన్నా ఉందా చర్యలు? అసలు ఆ బోటు ప్రమాదం మీద విచారణ ఏం జరిగింది? దోషులు ఎవరు? ఆ బోటుకు అవంతి శ్రీనివాసరావుకి సంబంధం ఏంటి? అప్పటి టూరిజం మంత్రి హయాంలోనేమో అది అలా జరిగింది, ఇప్పటి టూరిజం మంత్రి హయాంలో ఇది ఇలా జరిగింది. మనం అన్నమయ్య గేట్ల గురించి మాట్లాడాము, ఇప్పటికీ ఆ గేట్లు ఏమన్నా సరిచేశారా? ప్రాజెక్టు పునరుద్ధరించారా? ఎంత విషాదం, ట్రాజడీ. అది ఇరిగేషన్ శాఖ ఫెయిల్యూర్స్లో నువ్వు చూసినట్లయితే ఈ రోజుకి అన్నమయ్య గేటు నిర్వాసితులకు, మృతుల కుటుంబాలకు పరిహారం అందల. పులిచింతల గేటు ఉందా? అది కొట్టుకుపోయింది. ఇక గుండ్లకమ్మ గురించి నేను నీకు చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు గుండ్లకమ్మలో ఎన్ని గేట్లు కొట్టుకుపోయాయి? అసలు గేట్లకి గ్రీజు పెట్టే లేదు అని లోకేష్ బాబు అదే తిట్టడం, చంద్రబాబు అదే విమర్శించటం, సొంత చెల్లెలే విమర్శిస్తోంది కదా.
మెయింటెనెన్స్ కూడా
గేట్లకు గ్రీజు పెట్టడం చేతగానాడు మూడేళ్ల క్రితం కొట్టుకుపోయిన గేట్లు పునరుద్ధరించలేని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ డబ్బంతా, ఈ బడ్జెట్ అంతా ఏం చేస్తున్నారు? ఇన్ని వేల కోట్లు, లక్షల కోట్లు మీరు అనుత్పాదక వ్యయం మీద ఖర్చు పెడుతున్నారు, నాన్ ప్రొడక్టివ్ అసెట్స్ మీద ఖర్చు పెడుతున్నారు. మీ జీతాలకే సరిపోతుంది కదా. సజ్జల రామకృష్ణారెడ్డి జీతంకి నూట యాభై కోట్లు, సలహాదారుల జీతాలకి ఆరు వందల ఎనభై కోట్లు, సాక్షి యాడ్స్ వేయమనండి రేపొద్దున కూడా సాక్షి యాడు ఫ్లోటింగ్ బ్రిడ్జి సక్సెస్ఫుల్గా కొట్టుకుపోయింది అని చెప్పి ఒక యాడ్ వేసుకోండి. నిన్న కుప్పం నీళ్లు వదులుతున్నాడంట, దాని మీద ఒక full page ad. Fee reimbursement సంవత్సరానికి మూడు కిస్తీలో నాలుగు కిస్తీలో ఇస్తాడు, నాలుగు యాడ్లు.
ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజాధనం ఇట్లా సొంత మీడియా వ్యాపారాలకు కానీ, సొంత సిమెంట్ కంపెనీ వ్యాపారాలకు కానీ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా వాడుకున్నాడా? పదహారు మంది ముఖ్యమంత్రులు మనకు చేశారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు ఎవరైనా వాళ్ళ వ్యాపారాలకు వాళ్ళ ప్రజాధనం వాడుకున్నారా? ఎంత దురదృష్టం అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ వైఫల్యాల వెల్లువలో కొట్టుకుపోతున్నాడు. ఫెయిల్యూర్స్ అతన్ని వెంటబడి తరుముతున్నాయి. విఫల ముఖ్యమంత్రిగా మారాడు. ఫెయిల్యూర్ సీఎం జగన్మోహన్ రెడ్డి అనే పేరు తెచ్చుకున్నాడు అనమాట. ఒక్క క్యాబినెట్లో మంత్రులకి నిబద్ధత ఉందా? కమిట్మెంట్ ఉందా? చిత్తశుద్ధి ఉందా? వీళ్ళల్లో ఎవరైనా అసలు ఏ మంత్రి ఏ పోర్ట్ఫోలియోనో నువ్వు చెప్పగలవా? ఎవరు ఏ మంత్రులు ఏ పోర్ట్ఫోలియోనో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికే తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిక్కుకుపోవటమే మన యొక్క దౌర్భాగ్యం అన్నమాట.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి అపరిపక్వ పాలనకి నిదర్శనంగానే ఈ రోజున జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక చిత్తశుద్ధి పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చేసే ప్రకటనలు కానీ, ఆ వై ఆ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రచారాలు కానీ అన్నీ కూడా కేవలం ప్రజల్ని మభ్యపెట్టేందుకు చేస్తున్నట్లుగానే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతో అయితే అర్థమవుతుంది. కానీ ఎక్కడ అభివృద్ధి పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి లేదు అనేటువంటిది ఏదైతే ఆర్కే బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కొట్టుకుపోయిందో దాన్ని చూస్తే అర్థమవుతుంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.